ఆపరేట్ చేస్తే నేను ఆపరేట్ చేస్తాను అంటాడు వాయా అ చూడు బక్రా నంబర్ 2 టుడే ఇస్ ద మోస్ట్ మెమరబుల్ డే ఇన్ మై లైఫ్ శిఖరాజ్ మీ టు అండ్ యు ఆర్ సో స్టైలిష్ కెన్ యు డాన్స్ ఓ షూర్ సింగిల్ లెగ్స్ ఓ లెట్ యు వన్ సింగిల్ లెగ్ దట్ ఇస్ మై స్పెషాలిటీ ఐ కెన్ డు క్లాసికల్ టు సీ సీ యు ఏంటి భయ ఇది నీ మేనకాడలు వెంకిని ఇష్టపడుతుందన్నావు మరి ఇంతలో ఆ శేఖరాజుతో ఇక ఇక్కలు పక్క పక్కలే అదే నాకు అర్థం కావట్లేదు నాకు అర్థమైంది భయ్య వందల కోట్లు ఆస్తున్న అమ్మాయి ప్రాక్టికల్ గా ఆలోచించి తన రేంజ్ మనసు మార్చుకుని ఉంటుంది అంతేకాదు ఫారెన్ లో చదువుకుంటున్న అమ్మాయి తనకు కాబోయేవాడు షేఖరాజు లా స్టైలిష్ గా ఉండాలని కోరుకోవడంలో తప్పేం లేదుగా అదంతా కాదురా వెంకి చాలా సెన్సిటివ్ ఈ విషయం తెలిస్తే డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్ దాని నుంచి ఫ్రస్ట్రేషన్ అయ్యి పర్వర్షన్ డైవర్ట్ అయ్యి కృంగి కృషించిపోతాడమో నాకు భయంగా ఉందిరా బాబు నో నా దగ్గర ఏదో దాస్తున్నావు టెల్ మీ వాట్స్ దాట్ మీ కజిన్ పూజ బాగా స్థితి అంట కదా స్థితి మంత్రం నాకు అర్థం కావట్లేదు చాలా రిచ్ అంట కదా ఓ దాట్ మ్యాటర్స్ బ్రో లవ్ కి రిచ్ పూర్ ఏ కరెక్ట్ కాంబినేషన్ ఫర్ ఎగ్జాంపుల్ టైటానిక్ సినిమాలో కేట్ విన్స్లెట్ వెరీ రిచ్ గర్ల్ అండ్ డికాప్రియో హి అ పూర్ గర్ బట్ నైస్ గై లైక్ యు ఆ సినిమా ఎంత సక్సెస్ అయిందో నీ లవ్ కూడా అంత సక్సెస్ అవుతుంది

ఏంటి ప్రసాద్ చెప్పేది అరీష్యూర్ అవును శేఖర్ నానగోళ్ళు ప్రాణప్రదంగా చూసుకునే చెవిదిద్దు నీళ్ళల్లో పడిపోయింది నేను అంటే వద్దు నా శేఖర్ అయితే తీసుకురావాలని పట్టుబట్టింది రాసుకోవడం ఆ వెంకెతో లైఫ్ రిస్కులు మాక ఆ దూకేతో వెంకె పిచ్చోడా నిన్ను ఆట పట్టించడానికి వాడితో క్లోజ్ గా మూవ్ అయింది వాట్ యు మీన్ ఆడపిల్లకి ఆటలైనా పాటలైనా తన కాబోయే వాడితోనే కదా నేను అనవసరం అపార్థం చేసుకున్నా ఇప్పుడు అర్థం చేసుకున్నా కదా దూకే ఎందుకు సార్ లైఫ్ రిస్క్ ఎంత అవుతుంది ఏంటో చూడు శేఖర్ రాజు ప్రేమలో తెంతో నీకు తెలుసా ఆయన దూకేలా ఇది అంతే ఎందుకు దూకే ఆ పాస్పోర్ట్ ఎలా ఇచ్చే పాస్పోర్ట్ ఎందుకండి పాస్పోర్ట్ ఏంది తెలుసుకోండి ఆడే నాకే ప్రాబ్లం అయ్యా వాడికి ఏదో చచ్చిపోతాడేమో వర్కియో నౌతే కేసొదరా తెలగ ఏ శంకర్ వకొడ్ కమ్ ఆన్ థాంక్స్ బాయ్ యు సేవ్ మై లైఫ్ పూజ నవ్వై బొగ్ చుప్తుందనే బలి ఆత్మ చేస్కుంటావా అదే కదా బాయ్ నర్మస్కో మాట్లాడుకో నేను విన్న అరే ఇప్పుడు చాలా సీరియస్ గా అనిపించే ప్రాబ్లం రేపు సిల్లీగా అనిపిస్తుంది నాకు ఇప్పుడు సిల్లీగా అనిపిస్తుంది గుడ్ నువ్వు అలా సిల్లీగా ఆలోచించు మనసు తేలికపడుతుంది అవును పూజనే ఉంది చూసావా నేను చూడలేదు బాయ్ సరే నేను చూసుకున్నా గానీ నువ్వు జాగ్రత్తగా ఉండు వాళ్ళు తోసేసారు చెప్తామంటే వినేనేంటి ఈ అమ్మ ముష్టి పూజ అలాంటి బ్యూటిఫుల్ గర్ల్ ఈ టింగిరి గాలి లవ్ చేస్తుందని ఎలా నమ్మారా నమ్మారు కాబట్టి కదా భయ ఆడుకుంటున్నా దుర్మార్గులారా దేశం కానీ దేశంలో మిమ్మల్ని నమ్ముకొని వస్తే మాలాంటి కళాకారులతో ఆడుకుంటారా ఉండండి ఈ విషయం వెంకీ చెప్పేస్తాను చెప్పారా నా పాస్పోర్ట్ కాలంలో పడేసారన్న విషయం కూడా వాట్ టాకింగ్ ఈ దేశంలో పాస్పోర్ట్ లేకుండా తిరిగి పిచ్చి కుక్కను కాల్చినట్టు చేస్తారు ఆ తర్వాత నేను ఈ విషయం చెప్పండి సార్ నా పాస్పోర్ట్ నాకు ఇచ్చాను సార్ పని పూర్తయిన తర్వాత ఇస్తాం అప్పటి వరకు వాచ్ ద గేమ్ ఎలా కొడుతున్నాడు పడుకోనిసావా పూజ ఫీల్ అందుకే వాడిని మట్టి నీకు అడ్మిషన్ తీసుకొచ్చా నేను వాడిని మట్టి కనిపించబోయా సార్ వదిలేయండి వాడి పాపని వాడిపోతాడు వాడి పాపని వాడు పోవటం కాదు నువ్వు వెళ్ళకపోతే పూజ దారి పూజ పోతుంది ఏంటి సార్ మీరు అనేది లేకపోతే ఏంటయా పూజ లాంటి అల్ట్రా రిచ్ గర్ల్ నీ లాంటి కామన్ మ్యాన్సెప్ట్ చేయాలంటే కానీ నేను లేదు లేదు ఆల్రెడీ అడ్మిషన్ కూడా తీసుకున్నావు నువ్వు వెళ్ళకపోతే వాళ్లేకపోతా అందాక ఎందుకు నువ్వు వెళ్తే ఎందుకెళ్ళాడు వాడి మీద గెలిస్తే నువ్వు లవ్ చేస్తావని ఎక్కేసి కమెంట్ చేయించానమ్మా అతనికి చిత్త కొట్టు వదిలేస్తారాజాయ్ పని మనం చేసింది చాలా తప్పు ఇక కంటిన్యూ చేయకూడదు చాలు మామయ్య తన ఎమోషన్స్ తో ఆడుకుని ఇప్పటికే చాలా పెద్ద తప్పు చేశాం తన కళ్ళలోకి చూస్తూ నేను నిన్ను లవ్ చేయట్లేదు ఇదంతా నాటకం అని చెప్పే ధైర్యం నాకు లేదు నువ్వే అతనికి అర్థమయ్యేలా చెప్పు అలాగేనమ్మా పిల్లలు మీరేదో సరదా పడుతున్నారని అలా చేశాను తప్ప అతని మీద నాకేమన్నా కక్ష ఆ నేను సర్ది చెప్తాలే వెళ్ళు నేను ఏనా చెప్తావా కుక్కని కొట్టినట్టు కొడతాడు చూసావుగా రజల గారిని ఎలా కొట్టాడు మరి చెప్తానన్నావు తొంభై అంటావా నెక్స్ట్ వీక్ లో జాన్సన్ గారికి డబ్బులు ఇస్తామంటాం ఇస్తావా ప్రసాద్ గారు ఏమయ్యా వెంకీ ఎంతవరకు వచ్చింది లవ్ స్టోరీ అది అర్థం కావట్లేదు సార్ ఏ ఎప్పుడు నవ్వుతూ పలకరించే పూజ ఇప్పుడు ఏడుస్తూ పలకరించిందా అసలు మాట్లాడుకుంటూ వెళ్ళిపోయింది సార్ ఆడవాళ్ళని అంచనా వేయటం చాలా కష్టం ఇంకీ పూజ అలా వెళ్ళిపోతుంది కదా అవును వెళుతూ వెళ్తూ టర్న్ అయి నేను చూసింది అనుకో నీ లవ్ సక్సెస్ అయినట్టే లేకపోతే లేనట్టే అదే సార్ అలా టెన్షన్ పెడతారు నన్నేం చేయమంటావా చాలా సినిమాల్లో అలా చూపించారు మరి అంతేనంటారా అంతే సారీ సారీకి పూజ టర్న్ అవ్వలేదు కదా అని నువ్వు డిప్రెషన్లోకి టర్న్ అయ్యి దాని నుంచి ఫ్రస్ట్రేషన్ లో కన్వర్ట్ అయ్యి పర్వర్షన్ లో డైవర్ట్ అయ్యి చూడండి ఏమో మనం మొత్తం కన్వర్ట్ చేసాను వెళ్ళు

ఫైనల్ గా ఫోటోలు వాళ్ళకి ఇచ్చేస్తావు బయ్యా వెబ్సైట్ లో పెట్టా ప్రసాద్ గారు నిజంగా గ్రేట్ బయ్యా నా లవ్ సక్సెస్ అయితే ఆయన పార్టీ ఇస్తున్నా నాకు డౌట్ భయ్య నీ పాజిటివ్ భయ్య వెక్కి నీ క్లాస్ అదయ్యా నేను మందు తాగనండి అదేంటి నీకోసం పెద్ద ప్లాన్ చేస్తే పెద్ద ప్లాన్ అంటే నీ పార్టీ అరేంజ్ చేస్తే నువ్వు తాగనంటే ఎలా గాని నేను జీవితంలో ఒకసారి తాగినా చాలు ఇప్పుడు రెండో సారి అవుద్ది పెంట అవుద్ది నేను తాగగానే మా సుందర మాస్టర్ డాక్టర్ గారు జోసఫ్ అంకుల్ ప్రత్యక్షం అవుతారు ఊరుకోవే వాళ్ళు ఎందుకు ప్రత్యక్షం అవుతారు ఫస్ట్ టైం తాగినప్పుడు ప్రత్యక్షం అయ్యారండి అందుకే నేను లైఫ్ లో తాగొడని ఫిక్స్ అయిపోయాను నీకు దండం పెడతాను ఎలాగైనా నువ్వు తాగాలయ్యా తాగాలి తాగాలి తాగాలి

వాట్ వెంకి బాటిల్స్ బాటిల్స్ తాగేస్తాను అప్పుడే తలవాల్ చేసావు గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ సుందరం మాస్టర్ తాగితే కనిపిస్తానన్నాడు కదా ఓ వాట్ వెంకీ వాట్స్ హ్యాప్నింగ్ ఏంటి ఇలా వచ్చావు శైలజ గురించి మీతో కొంచెం మాట్లాడాలి ఏ శైలజ మీ స్టూడెంట్ పెళ్లి కళ్ళ శైలజ ఓ స్నేహ ఉల్లాల సెక్సీగా ఉండేది ఆ స్టూడెంట్లో స్టూడెంట్ చూడాల్సింది చదువున్నా స్నేహ ఉల్లాల అందులో తప్పే ఉందా అందా నాశించడం హాబీ పైగా వయసులో ఉన్నాను ఏంటి మాస్టర్ కొడతావా ఆడపల్ల జీవితం నాశనం చేసాడు మాస్టర్ గారు పాస్ బయ్య తెల కొడేస్తాడు జ్యూస్ కలిపారు బయ్య ఫ్యామిలీ వచ్చేసాడు బయ్య ఈ సుందరం బాస్ట్రా టీసీ జేలు పెట్టుకుని ఇవ్వడం లేదు భయ్య తీసేది కిసిలే దాదువా స్టూడెంట్ టీసీ అడిగితే కసరుకుతా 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 ఇచ్చేసారు ఇచ్చేసారు తీసుకో ఇచ్చేసారు చాలా నా మీద కూడా కసరుకుంటా కసరుకుంటా కసరు ఏ కసరు ఏంటయ్య మేనేజ్ లేకుండా బీపీ వచ్చనొడ లాగా బీపీ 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 డాక్టర్ అంకుల్ నేని డాక్టర్ అంకుల్ ని కాదు ను నా డాక్టర్ అంకుల్ కాదు డాక్టర్ అంకుల్ వే కాదని చెప్తున్నాను కదా ఉప్పుగోర బాబులే పోతే చంపేసలే ఉన్నాడు సేస్ మ్యాన్ ఓకే

మీరు చాలా మంచి వాళ్ళు అంకుల్ చిన్నప్పుడు మీ ఇంటికి మేరీతో ఆడుకోవటానికి వచ్చినప్పుడు మీరు నాకు స్నాక్స్ పెట్టేవాళ్ళు కావాలంటే ఇప్పుడు కూడా పెడతాను బాబు అక్కర్లేదు అంకుల్ అయినా అంత మంచివాళ్ళు ఆ తప్పు ఎందుకు చేశారు అంకుల్ ఏ తప్పు అలా అంటే గుర్తు రావట్లేదు మర్చిపోయాను మర్చిపోయా చిన్న తప్పు రాదు గుర్తొచ్చే తప్పు గుర్తొచ్చింది ఈ పైన బెటర్ రా మ్యాటర్ కొట్టాడు నన్ను మ్యాటర్ చెప్పబడు కొడుతున్నాడు రాయ్ అవ్వ ఆయ్ ఏంటిరా ఏదో డిస్కషన్ అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఏం లేదు ఆ మధ్య నిత్తి మీద కొబ్బరికాయ పెడిగతా అని మర్చిపోయాను కొంచెం క్లూ ఇవ్వా సరే మీ అమ్మాయి మేరీ నేను చాలు ప్రేమించుకున్నారు కదా ప్రేమించుకున్నాం ఆ ప్రేమించుకున్నావా అవును

ఏమండు ఒక్క కజ్ చేత కొటేసాడ బయ్యా ఎవరు వచ్చినా తలుపు మాత్రం తీయద్దు బొమ్మ రాత్రి రెండు బయ అలా శరప్ శరప్ చేసావు నేనేం ఏం చేశాను ఏంటి నీకే గుర్తు ఏం గుర్తులేదు బయ్యా ఏం చేశాను ఐతే చెప్పాలి గుడ్ మార్నింగ్ సుందరమాస్టర్ డాక్టర్ అంకు జోసెఫ్ అక్కల్ గారు अरे పాప ప్రసాద్ గారు ఫీల్ అవుతారేవో వెళ్ళి సారీ చెప్పాలి సారీ చెప్పడానికి నువ్వు కొట్టిన కొట్టుడికి వాళ్ళు ఇప్పుడప్పుడే లెగుతారేటి ఇంకెప్పుడు అలాంటి చూస్తా అది ఎలాగా గుడ్ మార్నింగ్ చూడవే నువ్వు ప్రేమించట్లేదని తెలుసు కూడా ఎంత కూల్ ఉన్నాడో ఉన్నాడు వెంకీ యు ఆర్ రియల్లీ గ్రేట్ దేనికంటే